ఈ ప్రపంచంలో ఎన్ని హ్యాండ్లు మారినా సెకండ్ హ్యాండ్ కాంది డబ్బు ఒక్కటేరా.
దీని కరెక్ట్ మీనింగ్ ఏంటంటే, మనీ మన లైఫ్లో ఒక మోటివేషన్ లాగే ఉండాలి తప్ప మన తలకి ఎక్కకూడదు. ఈరోజు శ్లోకంలో అదే నేర్చుకుందాం. Day 13 of learning Bhagavad Gita.
Panchajanyam हृषीकेशो देवदत्तं धनञ्जयः पौण्ड्रं दध्मौ महाशङ्ख भीमकर्मा वृकोदरः।
సో ఈ శ్లోకంలో మన పాండవ సైనికం నుంచి ఎవరు ఏ శంఖం ఊదేరో అది చూద్దాం. మన కృష్ణుడు పాంచజన్యం శంఖం ఊదేరు, అలాగే మన అర్జునుడు దేవదత్త శంఖం ఊదేరు, అలాగే మన భీముడు పౌండ్ర శంఖం ఊదేరు. ఆ కాలంలో శంఖం ఊదడం అనేది ఒక మోటివేషన్ అన్నమాట. ఎగ్జాక్ట్గా అలాగే ఈ కాలంలో అందరికీ మోటివేషన్ మనీ. బట్ కొంతమందికి ఆ మనీ తలపైన ఎక్కి మాయారోగం నేర్పిస్తుంది. దానివల్ల వాళ్ళ ఫ్రెండ్స్, ఫ్యామిలీ అందరూ వాళ్ళ నుంచి దూరం అయిపోతారు. So be careful with the money. But money చాలా ఇంపార్టెంట్ మిత్రమా. అది నీకు ఒక కంఫర్టబుల్ లైఫ్ ఇస్తుంది, ఒక హ్యాపీ లైఫ్ ఇస్తుంది. అది ఎప్పుడు నీ తలకెక్కకూడదు. సో మనీని ఒక మంచి దారి నుంచి సంపాదించడానికి ట్రై చేయి, దానికి ఒక కరెక్ట్ ప్లేస్లో యూజ్ చేయి. ఎందుకంటే
పైసా ఉంటే బిర్యానీ వస్తుంది, పైసా ఉంటే క్వార్టర్ వస్తుంది, పైసా ఉంటే కరెంట్ వస్తుంది, ఇల్లు వస్తుంది, కార్ వస్తుంది, రెస్పెక్ట్ వస్తుంది, అమ్మాయే వస్తుంది, దేవుడే వస్తాడు.